Down down T D P, down down T D P, down down T D P. నశించాలి, నశించాలి దౌర్జన్యం నశించాలి, నశించాలి, నశించాలి. ఐటీడీపీ నశించాలి. మహిళలపై దౌర్జన్యం నశించాలి. మహిళలపై దౌర్జన్యం నశించాలి. మహిళలపై దౌర్జన్యం నశించాలి. జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి.
ఈరోజు ఏదైతే గుంటూరు జిల్లాలో గీతాంజలి ఆమెకి హౌస్ పట్టా అంటే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన డాక్యుమెంట్ చూసి నా జీవితంలో ఫస్ట్ డాక్యుమెంట్ నా పేరు మీద, ఇది నా పేరు మీదే, నా గీతాంజలి అనే నా పేరు మీదే నాకు చేసిచ్చారు రిజిస్ట్రేషన్ జగనన్న గారు. నా కల నెరవేరింది. మా కలలను నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కల నెరవేరుస్తామని సంతోషంగా చెప్తే, ఈ పచ్చ దొంగలు, ఈ తెలుగుదేశం దొంగలు, ఈ తెలుగుదేశం దుర్మార్గులు పొట్టన పెట్టుకున్నారు ఆ అమ్మాయిని. ఆవిడ ఎంతో ఆనందంతో సామాన్య కుటుంబంలో పుట్టిన బీసీ మహిళ, ఆ మహిళ ఇద్దరు పిల్లలకి నాకు గూడు ఏర్పడింది, నాకు ఇల్లు వచ్చింది అని ఆనందంతో ఆవిడ చెప్పింది. కనీసం ఏ పార్టీ వాళ్ళని కూడా విమర్శించకుండా, నాకు ఏ పార్టీ వాళ్ళు ఇవ్వలేదని అవమానించకుండా ఆవిడకు వచ్చిన ఆనందాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పంచిన కళని నెరవేర్చారు నాకు అని ఆనందంతో తప్పిపోయి చక్కని మాటని మాట్లాడికి ఈ తెలుగుదేశం దొంగలు దుర్మార్గంగా ఆవిడ్ని ట్రోల్ చేసి వాట్సాప్లో హింసించి అసభ్యకరమైన పదాలు పెట్టి ఆవిడ మన మనస్సును దెబ్బతీసి ఆవిడ ఆత్మకి ప్రేరేపించేలా చేసిన ఈ దుర్మార్గులు, దుర్మార్గ రాళ్ళు, ఈ తెలుగుదేశం దొంగలు నశించాలి. ఏ మీరు చేయలేరు, మీ బతుకులు చెడ. మీరు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు. దాచుకో, దోచుకో, పంచుకో అని ఇష్టానుసారంగా గాటి కింద పందికొక్కుల్లా తిన్నారు. ఈయన వచ్చిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని తగ్గించి పేదరిక కలల్ని నెరవేర్చి ఇవాళ ప్రతి ఇంటికి ఆడవాళ్ళ గడప దాటకుండా ప్రతి ఒక్క పథకం పార్టీల ప్రాంతాల అతీతంగా మీ తెలుగుదేశం, మీ జనసేన వాళ్ళకు కూడా అందరికీ భారతీయ జనతా పార్టీ వాళ్ళకు కూడా అందిస్తే సిగ్గుమాలిన ధనంతో బుద్ధి లేకుండా మీరు కూడా పథకాలు పొందుతూ ఈ అమ్మాయిని మానసికంగా హింసించి మానసిక క్షోభకి గురి చేసి ఆవిడ ఆత్మహత్యకు ప్రేరేపించిన ఈ దుర్మార్గులందరినీ కూడా జైల్లో పెట్టాలి, కఠినంగా శిక్షించాలి. ఈ వాట్సాప్ లో పచ్చి దొంగలు, పచ్చ దొంగలు, ఈ దుర్మార్గుల్ని కఠినంగా శిక్షిస్తేనే ఆమె ఆత్మకు శాంతి చేకూరుతుందని నేను కోరుతా ఉన్నాను. ఇలాంటి మహిళలని హింసించే దుర్మార్గులు ఈ తెలుగుదేశం దొంగల్ని నశింపచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరొక్క మహిళ కాల కన్నెత్తి కూడా చూడకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మాయి ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ చిన్నపిల్లలకి మరి ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో ఇరవై లక్షల రూపాయలు ప్రకటించారు. ఇంకా కూడా ఆ కుటుంబాన్ని సహాయపడే విధంగా, ఆ పిల్లల్ని చదివించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారని మాట ఇచ్చారు. కాబట్టి మరి ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలని మన తణుకు నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాను. Thank you, నమస్కారం. గీతాంజలి మంచి ధైర్యస్తురాలాగా చాలా చక్కగా మాట్లాడిన ధైర్యస్తురాలు అనుకున్నాం. ఆవిడ పాపం అనైతికంగా ఆవిడ హింసించి బాధ పెట్టిన మరొక ఆడవాళ్ళు ఎవరు ఈ తెలుగుదేశం దొంగల దుర్మార్గులు ఇది లాస్ట్ అంతానికి వచ్చారు వాళ్ళు. ఏ మహిళ కూడా అటువంటి బాధ పడకూడదు, అలాంటి ఆలోచనకి వెళ్ళకూడదని ధైర్యంగా బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.